ఇదిగోండి, నేనైతే ఇలా రెడీ అయిపోయాను. హాయ్. సరే అండి, ఇవాళ మా ఇంట్లో పూజ జరుగుతుంది అన్నమాట. అందుకని నేను ఇలా స్పెషల్గా నేను రెడీ అయ్యాను. ఇంట్లో మామూలుగా అందరూ రెడీ అయ్యారు, అంటే మామూలుగానే ఉన్నారు ఇంట్లో ఎప్పుడులాగే. నేను ఒక్కదానండి జబర్దస్త్గా రెడీ అయిపోయాను. అందరూ నార్మల్గా ఉన్నా లేకపోయినా సరే మనం అయితే ఇంట్లో రెడీ అవ్వండి ఎప్పుడైనా సరే. ఇలా వేకెన్సీ అప్పుడు, ఇలా పండగలప్పుడు, లేకపోతే ఇలా పూజ కార్యక్రమం జరిగేటప్పుడు మనం అయితే బిందాస్గా రెడీ అవ్వాల్సిందే అండి. నేను మాత్రం నార్మల్ అప్పుడైతే ఇంటికాడ అప్పుడైతే మీరు చూస్తున్నట్టు వీడియోలో నార్మల్గా ఏదో పోయినట్టుగా ఏదో అంటారు ఏంటి బుజ్జి, అది
డీలాగా డల్గా.
డల్గా ఇంకేంటంటే క్లాత్ మామూలుగానే వేసుకుంటాను. ఇలా వీకెండ్స్ అప్పుడు వెళ్ళేటప్పుడు ఊరు ప్రయాణాలు అప్పుడు ఇలా జబర్దస్త్ రెడీ అయిపోతామాట. నాకు అప్పుడే రెడీ అవ్వటం నచ్చింది. మామూలుగా ఇంటికి ఉన్నప్పుడు రెడీ అవ్వడం నచ్చదు, ఇలా వెళ్ళినప్పుడే కానీ రెడీ అవ్వటం బాగుంటుంది నాకు. అలాగే నిన్న ఒక అక్క కామెంట్ పెట్టిందండి మా మమ్మీ గురించి, మీ మమ్మీని చూపించరా అని. సారీ అండి, మా మమ్మీ ఛానల్లోకి రానంది వీడియోలోకి, అందుకని మేము మా మమ్మీని చూపించట్లేదు. మా ఫ్యామిలీలో మా మమ్మీ ఒకటి మిస్ అవుతుంది, రమ్మంటే రానంది, అందువల్ల నేను చూపించట్లేదు. ప్లీజ్ ఏమనుకోకండి. కాకపోతే మా మమ్మీ ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి, అవి అప్లోడ్ చేయను అమ్మ అంటే చెయ్యి అని చెప్పింది మా మమ్మీ. మమ్మీని బతిమాలగా బతిమాలగా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి కామా, అవి పెడతాను, పాపను ఎత్తుకొని అలవాటు పడిన వీడియోలు ఉన్నాయి అవి పెడతాను మమ్మీ అని చెప్పంటే సరేలే పెట్టుకో, ఇప్పుడు వీడియోలు అయితే తీసి పంపించొద్దు అని చెప్పిందండి. అందుకే పంపించట్లేదు, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఓల్డ్ వీడియోలకి మాత్రం పర్మిషన్ ఇచ్చింది మా మమ్మీ, thanks mummy. అలాగే ఆ వీడియోల వరకు పెడతాను. ఇవి ఇప్పుడు మా మమ్మీ వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఇప్పుడు ఉన్నాయి ప్రస్తుతం వీడియోలు అయితే తీయొద్దు పెట్టొద్దు కూడా నన్ను అని చెప్పింది, అందుకే పెట్టట్లేదు. ఎవరి అభిప్రాయం వాళ్ళు కాదండి. అంటే మాకైతే ఛాన్స్ ఇచ్చింది మా అమ్మ ఛానల్ పెట్టుకోమని, అయితే అది వద్దండి, అందుకే ఆపేసమాట. ప్లీజ్ ఏమనుకోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఎవరికైనా మా మమ్మీ వీడియోస్ అడిగి ఉంటే ఇందులో ఉంది అండి, చూడండి. ఇందులో ఇస్తాను నేను మా మమ్మీ ఓల్డ్ వీడియో చూడండి. అలాగే వీడియో పెద్దగా రాదండి, మన యూట్యూబ్ వీడియోలు ఎంత ఉందిగా అంత రాదు. అప్పుడెప్పుడో ఏం ఫోన్ బుజ్జి అది, నోకియా ఫోన్లో తీసామండి, చిన్నగా వస్తుంది మన షార్ట్ వీడియోగా.
నోకియా.
అప్పుడు మా తెలుగుగా వీడియోస్ ఎలా అన్నది నిలువుగా తీసామండి మేము, మా అక్క నిలువుగా తీసింది. అప్పుడు వీడియో ఉందన్నమాట, అది పెడతాను చూడండి. అది నేను షార్ట్లో కూడా పెట్టాను వీడియోలు, 2 వీడియోలు పెట్టాను షార్ట్లో, అవి పెద్ద రెండు కాలేదు అలాగే ఉన్నాయి. కావాలనుకుంటే షార్ట్లో కూడా ఉన్నాయి చూడండి వెళ్ళి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే పార్ట్ 1 పార్ట్ 2గా పెడతానండి. ఇప్పుడు మా ఇంట్లో పూజ అన్నాం కదా, మా అమ్మ వీడియో పెట్టి ఇది పంపిస్తాను ఒకటి. పార్ట్ 2 ఏమో మా ఇంట్లో పూజ ఎలా జరుపుకుంటావు ఏంటి అన్నది చూపిస్తానండి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి, please share and bell icon కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
అదేంటి?
వీడియో
ఇదిగోండి మా అమ్మ ఓల్డ్ వీడియో అండి ఇది. చిన్న ఫోన్లో తీయటం వల్ల ఇలా షార్ట్గా వచ్చిందన్నమాట. ఏమనుకో మాకు చూడండి, ఉన్న వీడియోనే పెడుతున్నానండి. అగో మా పాపకి పువ్వులు వేస్తుంటే ఏడుతుందండి. నిద్రపోయిన పాపని మరీ లేపి పువ్వులు పెడుతున్నారండి మా అక్క.
నవ్విచ్చాను దాన్ని కలపంది.
మా పాపని వీడియో తీద్దామని తీస్తుందన్నమాట. మా అమ్మ అయ్యో ఎందుకు ఎందుకు అంటుంది. పిల్లలు ఏడితే మా అమ్మ అసలు ఊరుకోదండి. మా అమ్మ మరీ చిన్నపిల్లగా అయిపోద్ది పాప ఏడితే మాత్రం. అంత ఇష్టం మాట మా పాప అంటే మా అమ్మకి. ముద్దుల మనవరాలండి మా అమ్మకి, చాలా ఇష్టమైన మనవరాలు అన్నమాట.
ఎలాంటప్పుడు ఎందుకు పూజించింది? నిల్లు పెట్టమ్మా, ఏం పోగుని పోజుల్లో మూసుకోంది. ఛీ. నీకు పని పాటలే బుజ్జి నీకు.
చింతలే. నువ్వు అడితే మాక.
మా పాప ఊ అని ఏడుతుందండి, మూలుగుతుందన్నమాట. నిద్రకు వచ్చిందండి మా పాప. నిద్రపోనీకోకుండా పువ్వులు జడకేసి కడదామని చెప్పని కడుతున్నారు అన్నమాట. అందుకని నిద్రకు వచ్చి ఊ అంటుంది మా అమ్మ ఊరుకో.